అమ్మా, రెండు రెండు ఇష్టాలు ఇచ్చారు కదా, ఒక ఇష్టాల్లో బియ్యం వేయండి, ఒక ఇష్టాల్లో పూల పండ్లు పెట్టుకోండి. బియ్యం పరవండి అమ్మా, బియ్యం పరవండి. బియ్యం పరిచిన తర్వాత కనుమలు, రెండు కనుమలు ఉంచండి. కనుమలు ఉంచండి, కనుమలు పరవండి. కనుమలు పరిచిన తర్వాత కనుమల పైన రెండు తమలపాకులు, కనుమలు పరవండి. కనుమలు పరిచి
విద్యాబుద్ధి ప్రాప్తిరస్తు, సరస్వతీదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు, తదాస్తు అనుకోండి. రెండు అన్ని పాపతో తిప్పేయండి. సహస్ర పరమాదేవి శతమూల శతాంధ్ర సర్వగం హరతి మే పాపం దూర్వ దుస్వప్న నాశిని అఖండ విద్యా బుద్ధి ప్రాప్తిరస్తు, సరస్వతీదేవి మాత అనుగ్రహ ప్రాప్తిరస్తు, తదాస్తు అనుకోండి. తదాస్తు అనుకోండి. తదాస్తు అనుకోండి. తదాస్తు. సహస్ర పరమాదేవి శతమూల శతాంధ్ర సర్వగం హరతి మే పాపం దూర్వ దుస్వప్న.
నేను 8 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తున్నాను. ఇక్కడ పూజారిగా మా అల్లుడు గారు ఉంటారు. పండగలు ఇలాంటి ఫెస్టివల్స్ మాత్రము వస్తాను. జనాలు ఈరోజు అంటే ఈ వసంత పంచమి రోజు మాత్రము తప్పకుండా 5000 మంది జనాలు వస్తారు. ఇక్కడ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ 5000 మందికి కూడా భోజనాలు, అక్షరాభ్యాసాలు కూడా సుమారు మనం 300 మంది అక్షరాభ్యాసాలు జరుగుతాయి. సేమ్ మనకు అక్కడ బాసరలో ఏ విధంగా అయితే జరుగుతుందో మనకు ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతుంది. అమ్మవారు కటాక్షం బాగా ఉంది. మేము ఇక్కడికి 8 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు మామూలుగా ఒక 10-20 మంది వచ్చేది. అదేవిధంగా ఈరోజు 5000 మంది వస్తున్నారు. ఇక్కడ కమిటీ సభ్యులలో ప్రధాన అధ్యక్ష కమిటీ సభ్యులు కరుణాకర్ రావు గారు, వారు బాగా కష్టపడ్డారు. వారి నాన్నగారు కూడా ఉన్నారు, వారు కూడా కష్టపడ్డారు. 8 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము 5000 మంది నుంచి 2000 మంది నుంచి ఈరోజు 5000 మంది భోజనం వరకు జరుగుతుంది. బాగా జరుగుతుంది. అమ్మవారి కటాక్షము ప్రతి ఒక్కరికి దొరుకుతుంది.